DAR focus channel కు స్వాగతం.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన చెక్కులను ఇప్పుడే పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈ రోజున 26 మందికి 30,57,000 రూపాయలను ఈ రోజున అందించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 552 అప్లికేషన్లు సీఎం గారికి పంపించడం జరిగితే ఇప్పటికీ 354 అప్లికేషన్లకి సంబంధించినటువంటిది 3,54,00,000 రూపాయల నిధులను ఈరోజు మన నియోజకవర్గానికి వెచ్చించడం, ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారో వారందరూ కూడా సీఎం గారు నిధులు మంజూరు చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కావలి నియోజకవర్గంలో పేదవారందరూ కూడా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పాలయ్యి ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోండి అని, మీకు అందరికి కూడా వీలైనంత వరకు సీఎం గారు నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా కూడా ఎక్కువ మందికి మేలు చేకూర్చే విధంగా ఈ పథకం ముందుకు సాగుతుందని, ఇంకా 200 మందికి అప్లికేషన్లకి నిధులు అతి తొందరలో కూడా వస్తాయని కూడా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.